కాంగ్రెస్లో ఉన్నటువంటి మంత్రులకు ఎక్కడ తిన్నా సరిపోతలేదు. రాష్ట్రం మీద పందికొక్కులు లెక్క పడి ఏడ తిన్నా వాళ్ళ గోనె సంచులు నిండుతలేనట్టున్నాయి. చివరికి టెండర్లు కూడా పంచుకున్నారంట. అయితే ఈ కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వమంటే వాటిలో కమిషనే. ఇక ఎక్కడన్నా ఏదైనా పని తలపెడితే, ఒక మంత్రికి ఒక ముఖ్యమంత్రి పని తలపెడితే ఆ పనిలో కూడా కమిషనే. వీళ్ళు ఏదైనా పని తీసుకురావాలంటే, ఆ నియోజకవర్గానికి ఏదైనా పని తేవాలంటే ముందుగా లెక్కలేసుకుంటారట, ఎంత కమిషన్ వస్తుంది ఈ పని తీసుకొస్తే, కమిషను పర్ఫెక్ట్గా మనకు కావాల్సినంత వస్తేనే ఆ పని తీసుకొచ్చి రాష్ట్రంలో ఏది మన నియోజకవర్గంలో కట్టేద్దాం, పని ప్రారంభిద్దాం, లేదంటే ఆ పని జోలికే పోరట ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులైనా ఎమ్మెల్యేలైనా. కాంగ్రెస్లో ఇగో ఇట్లా ఉన్నది, కమిషన్లతోని మాత్రమే పని నడుస్తూ ఉన్నది. ఇక అవన్నీ పక్కన పెడితే ఏకంగా టెండర్లు కూడా పంచుకున్నారంట మంత్రులు. ఇది మామూలు విషయం కాదు. టెండర్లు పంచుకోవడం ఏంది? టెండర్లు అంటే వేసుకుంటారు, ఎవరికి టెండర్ వస్తే వాళ్ళు వాడుకుంటారు, తీసుకుంటారు, అయిపోతుంది. అట్లా కాదు, వీళ్ళు ఏకంగా టెండర్లు వీళ్ళే పంచుకున్నారంట. ఇక పారిశ్రామిక పార్కుల్లో అధికార పార్టీ నేతల పనుల ఇక పందేరం. మొత్తానికి ఇద్దరు అమాత్యులతో పాటు పోటీలో పలువురు ఎమ్మెల్యేలు, అగో పలువురు పోటీలో ఎమ్మెల్యేలు కూడా ఉన్నారట. ఇక ఖద్దరు కయ్యాన్ని చూసి టెండర్ల నుంచి తప్పుకున్న కాంట్రాక్టర్లు. ఇక ఈ ఎమ్మెల్యేలు వచ్చి కూర్చున్న తర్వాత పాపం కాంట్రాక్టర్లు ఉంటారా, ఇక ఇదేదో పంచాయతీ ఉన్నదిరా నాయన అనుకొని ఈ ఇంత వాళ్ళు పక్కకు తప్పుకున్నారట. ఇక మీరు టెండర్లు ఎవరికి ఇస్తారు, ఎవరిని పని చేసుకొని ఇస్తారు, ఎక్కడ పోయినా పైసలు ఏడా రాలుతాయి, ఎక్కడొస్తాయి, ఎండ్ల కాలు పెట్టాలి, అవో ఇదే ఆలోచన మీద ఉన్నారు. ఇవాళ ఎమ్మెల్యేలు అట్లనే ఉన్నారు, మంత్రులు అట్లనే ఉన్నారు. ఇక ముఖ్యమంత్రి విషయానికైతే ఇక చెప్పనవసరం లేదు. రేవంత్ రెడ్డి అయితే ఇక రాష్ట్రంలో పెద్ద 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 తట్టలే పట్టబోతాడు. ఎక్కడ పెద్దది ఉంటుంది కొండ, ఆ కొండ మొత్తం మీద ఢీ కొట్టాలి, కొడితే పెద్ద కొండనే ఢీ కొట్టాలి. కానీ అది కూడా అయితలే ఆయనతోని. ఆ పెద్ద కొండ ఢీ కొట్టుదామని పోయే వరకల్లా ఆయనతో బీజేపీలో బీఆర్ఎస్లో వస్తుర్రు, ఆయనతో పక్కకు నూకి పారెత్తురు. 400 ఎకరాలు కొట్టేద్దాం అనుకున్నాడు హైదరాబాద్లో, 400 ఎకరాలు కొట్టేద్దాం అనుకున్నాడు హెచ్సికి సంబంధించిన గచ్చిబౌలికి సంబంధించిన భూముల్లో. అది ఆయనతో మిస్ అయిపోయింది. ఇకపోతే మూసీ సుందరీకరణ పేరుతోని మొత్తానికి అందులో కూడా ఎన్ని కోట్లు సంపాదిద్దాం అనుకున్నాడు, అది కూడా ఫెయిల్ అయిపోయింది. పాపమీనే పెద్ద పెద్ద వాటికే టెండర్లు వేస్తూ ఉన్నాడు, కానీ రేవంత్ రెడ్డికి ఏడకి పోయినా చుక్కెదురే అవుతుంది. ఇక ఈడ ఎమ్మెల్యేలు కూర్చున్నారట, కాంట్రాక్టర్లు ఆయనతో పారిపోయారు. ఇక ఇది మనతోని కాదు, ఇది మనకు టెండర్లు ఏం రావు, ఇక ఊకుందామని సపరేట్గా వాళ్ళే పక్కకు తప్పుకున్నారట. ఇక తక్కువ కోట్ చేసిన వారిని కాదని నేతల అనుచరులకే ప్రాధాన్యం ఇచ్చిండ్రట. ఇక ఏదైనా ఒక తక్కువ కోట్ చేసినా కానీ వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వలే, నేతల అనుచరులకే ప్రాధాన్యత ఇచ్చారట. తక్కువకు కాంట్రాక్ట్ పట్టుకున్నా వాళ్ళకి ఇవ్వట్లే పని.
నేతలకు అనుచరులు ఎవరైతే ఉంటారో గాళ్ళకు మాత్రమే ఇచ్చిరట. అంటే కమిషన్తో నడిచింది అన్నట్టు. ఏదైనా ఒక కాంట్రాక్టు పనికి టెండర్లు పిలిస్తే ఆయా పనుల్లో అనుభవం ఉన్న కాంట్రాక్టర్లు పోటీ పడి ఇతరుల కంటే తక్కువ కోట్ చేసి పనులు దక్కించుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తారు. కానీ పారిశ్రామిక పార్కుల ఇక అభివృద్ధి పనుల్లో మాత్రం ఓ విచిత్రమైనటువంటి పోటీ నెలకొన్నది. తాము చెప్పిన కంపెనీలకే పనులు దక్కాలంటూ మంత్రులు మొదలు ఇక పలువురు ఎమ్మెల్యేలు ఇక పనుల పందేరానికి కూడా కాలు దువ్వడంతో కాంట్రాక్టు ఇక వృత్తిలో ఉన్నటువంటి కంపెనీలే తట్టుకోలేక పక్కకు పోయినాయట. ఇక ఇది బాగలేదు, మనం ఉంటే ఇది కలవదనుకొని వాళ్ళే పక్కకు తప్పుకున్నట. ఇట్లా ఉన్నది. ఇక మరి ఇక కాంట్రాక్టులు మరి వాళ్ళే కాంట్రాక్టర్లను పిలవడం ఎందుకు? డైరెక్ట్ ఎమ్మెల్యేలే వాళ్ళు వాళ్ళు పంచుకొని ఆయనతో చేసేసుకుంటే అయిపోతుంది. మళ్ళీ టెండర్లు పెడుతున్నాం రాండ్రి పట్టుకోండ్రి అని చెప్పుడు కూడా వేస్టే కదా. ఇది కాదా వార్త? ఐపీఎస్లకు ఎదురు దెబ్బ. ఇంత ఘోరమా? కాంగ్రెస్లో దెబ్బ మీద దెబ్బనే తప్ప ఒక్కటి కూడా చక్కగా లేదు. ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకోవడమే మన నెత్తి మీద దరిద్రాన్ని తెచ్చుకున్నట్టు అయిపోయింది. కేసీఆర్ చెప్తా ఉన్నాడు సభల, మీరు కోరి కోరి దరిద్రాన్ని తీసుకొచ్చుకొని నెత్తిలో పెట్టుకున్నారు, ఇక ఆ దరిద్రం బోధి ఇప్పట్ల 5 ఏళ్ళ దాకా ఇంకా 3 ఏళ్ళు దరిద్రం మనకు వెంట పట్టుకునే ఉంటుందంట. ఇక తప్పుకున్నాయి. ఇకపోతే మరి ఇవేవో వందలు వేల కోట్ల పనులు కూడా కాదట. 4 చోట్ల పారిశ్రామిక పార్కుల్లో మౌలిక సదుపాయాల కోసం చేపడుతున్నటువంటి అభివృద్ధి పనుల అంచనా వ్యయం ఇక 100 కోట్ల లోపే ఇక ఉందంటే అధికార పార్టీ నేతలు ఏ చిన్న కాంట్రాక్టు కూడా సైతం వదలడం లేదని స్పష్టంగా తెలుస్తున్నది. ఇక కాంట్రాక్టు కోసం మంత్రులు, ఎమ్మెల్యే పోటీ. వికారాబాద్, మేడ్చల్, యాదాద్రి, భువనగిరి, పరకాల నియోజకవర్గాల పరిధిలో మొత్తానికి పారిశ్రామిక పార్కుల్లో మౌలిక సదుపాయాల కల్పనకు టీజీఐఐసి టెండర్లు కూడా రూపొందించి ఈ మేరకు 4 చోట్ల వివిధ అంచనా వ్యయాలతో మొత్తానికి వ్యయాలతో టెండర్లు పిలవగా సాధారణ కాంట్రాక్టర్లు సైతం పాల్గొన్నారు. కానీ ఈ శాఖతో ఇక అసలు సంబంధమే లేనటువంటి ఇద్దరు మంత్రులతో పాటు పలువురు ఎమ్మెల్యేలు ఈ టెండర్లపైన ఓ నజర్ వేశారట. ఇందులో కొందరికి నేరుగా కొన్ని కంపెనీలతో సంబంధం ఉండగా మరికొందరు తమ అనుచరులకు సంబంధించినటువంటి కంపెనీల కోసం ఇక పనుల పందేరంలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో ప్రధానంగా యాదాద్రి భువనగిరి జిల్లా పరిధిలోని దండు మల్కాపూర్ గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ ఇక ఫేజ్ 2 అభివృద్ధికి సంబంధించి 34.11 కోట్ల పనులకు టెండర్లు పిలిచారు. ఈ పనుల కోసం ఇద్దరు మంత్రులు పోటీ పడ్డారు. వీరిలో ఒకరు కాంట్రాక్టు పనుల్లో మొత్తానికి ఆరితేరి అనుభవం ఉండి ఇక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది మొదలు కాంట్రాక్టులు దక్కించుకోవడమే ఇక పరవ పరమావధిగా ఇక పెట్టుకున్నారట. ఇక మొత్తానికి మునుపు ఇలాంటి అనుభవం లేకున్నా పోటీ పడితే ఇక పోయేదేముంది అన్నట్టు తనకు చెందినటువంటి వారి కంపెనీ కోసం మరో మంత్రి చక్రం తిప్పారు. స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి సైతం తానేమి తక్కువ కాదన్నట్టు అసలే నా ఇలాకా తనకే పనులు కావాలని పట్టుబడ్డారు. ఈ క్రమంలో కాంట్రాక్టులు కూడా దక్కించుకోవడంలో సిద్ధహస్తుడైనటువంటి ఒక మంత్రి నిరుడు మాదిరిగానే ఈసారి కూడా ఆవు కథ వినిపించినట్టు సమాచారం. దీంతో చివరకు ఆయన ఇక మాటనే నెగ్గడంతో సదరు మంత్రివర్యులు కూడా చెప్పిన కంపెనీలకే పనులు దక్కినట్టు తెలిసింది. అయితే ఇందులో ఇంకో మతలాబు ఉన్నది. ఈ టెండర్లలో ఆ కంపెనీ కంటే తక్కువ కోట్ చేసిన వారిని సైతం ఇక పక్కన పెట్టి అమాత్యులు చెప్పిన వారికే పనులు ఇవ్వాలని కూడా నిర్ణయించడం ఇక మంత్రులు అధికారుల మధ్య మంచి అవగాహన ఉందనేది నిదర్శనం. ఇక మిగిలిన చోట్ల ఇదే బాపతి, మిగిలిన చోట్ల కూడా ఇదే బాపతట. వికారాబాద్ జిల్లా ఎనకతల గ్రామ పరిధిలో 44 కోట్లతో చేపడుతున్నటువంటి ఇండస్ట్రియల్ పార్కు పనులను ఉన్నత పదవిలో ఉన్న బడా నేత పట్టుబట్టి మరీ తన అనుచరుడికి ఇప్పించుకున్నట్టు కూడా తెలిసింది. ఇక అదేవిధంగా మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా గట్కేసర్ మండల పరిధిలోని మాధారంలో కూడా 14 కోట్లతో చేపడుతున్నటువంటి పనులకు కూడా కాంగ్రెస్ ప్రజాప్రతినిధులే పోటీ పడినట్టు కూడా తెలిసింది. ఇక వరంగల్ జిల్లా గీసుకొండలోని కేఎంటిపి మొత్తానికి ఫేజ్ 2లో కూడా భాగంగా సుమారు 6 కోట్లతో చేపడుతున్నటువంటి పనులను మరో ఎమ్మెల్యే తన మనుషులకు ఇప్పించుకున్నట్టు కూడా కాంట్రాక్టర్లు చర్చించుకుంటున్నారు. ఇక తామెలా బతకాలంటూ కూడా కాంట్రాక్టర్లు ఆవేదన చెబుతున్నటువంటి అంశం. ఇగో ఇట్లా ఎమ్మెల్యేలు ఉన్నారా, మంత్రులు ఉన్నారా, బడా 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 కాంగ్రెస్ నాయకులు ఉన్నారా, వాళ్ళ కంపెనీ వాళ్ళకి సంబంధం ఉన్నటువంటి కంపెనీ వాళ్ళకు, వాళ్ళకి సంబంధం ఉన్నటువంటి కాంట్రాక్టర్లకు ఇగో ఈ రకంగా టెండర్లు అప్పచెప్పుకుంటూ పోతా ఉన్నారట. ఇక ఎన్నో ఎమ్మెల్యేనంట పట్టుబట్టి మరీ ఆయన కాంట్రాక్టర్కు పని అప్పచెప్పిండట. ఇగో ఇట్లా ఉన్నారు. ఏం పని అది? ఎంత 44 కోట్లతోని చేపడుతున్నటువంటి ఇండస్ట్రియల్ పార్కును ఒక బడా నేత పట్టుబట్టి మరీ తన అనుచరుడికి ఇప్పించుకున్నాడట. పట్టుబట్టి మరీ. ఇగో ఈ రకంగా మొత్తం వాళ్ళకు సంబంధించి వాళ్ళ చుట్టాలు, వాళ్ళ బంధువులు. అయితే ఈ ప్రభుత్వమే అట్లా ఉన్నది. రేవంత్ రెడ్డికి అయితే, రేవంత్ రెడ్డి విషయంలో వచ్చేస్తే వాళ్ళ పెద్దనాన్న కొడుకు, వాళ్ళ చిన్ననాన్న కొడుకు వాళ్ళే మంత్రి పదవుల్లో కావచ్చు, ముఖ్యమంత్రి వాళ్ళే, ముఖ్యమంత్రి వాళ్ళే, మంత్రులు వాళ్ళే, ఎమ్మెల్యేలు అట్లా తిరుగుతూ ఉన్నారట. ఏం నడుస్తుంది రాజకీయం? పాలన ఈ రకంగా ఉన్నది రాష్ట్రంలో. ఆ?